రెండు తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ సంబరాలు అంబరాన్ని అంటాయి. ఎప్పటి మాదిరిగానే మన సినిమా ఇండస్ట్రీకి చెందిన సినీ సెలబ్రిటీస్ కూడా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి సంక్రాంతి పండుగ సెలబ్రేషన్స్లో మునిగి తేలారు. మరి ఈసారి ఎప్పటి మాదిరిగానే అక్కినేని వారి కుటుంబం కూడా సంక్రాంతి పండుగ సెలబ్రేషన్స్ని ఇప్పుడు కొన్ని సంవత్సరాలుగా వాళ్ళ కుటుంబంలో కొనసాగుతున్న సాంప్రదాయం ప్రకారం అన్నపూర్ణ స్టూడియోస్లో పనిచేసే వాళ్ళందరితో కలిసి సంక్రాంతి పండుగ సెలబ్రేషన్స్ చేశారు. ఒకసారి అక్కినేని వారి సంక్రాంతి పండుగ సెలబ్రేషన్స్కి సంబంధించిన విషయాలు ఇప్పుడు రీసెంట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలో
మరి పండగ రోజున నాగార్జున గారి గురించి బయటపడ్డ షాకింగ్ నిజం ఇప్పుడు అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది. మరి ఇంతకీ ఏం జరిగింది అన్న వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే,
అక్కినేని నాగేశ్వరరావు గారు ఈ గొప్ప కథానాయకుడి గురించి ఎంత మాట్లాడుకున్నా ఎంత చెప్పుకున్నా తక్కువే. తెలుగు సినిమా చరిత్రకే గర్వించదగ్గ మహా గొప్ప కథానాయకుడిగా భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వి భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే ఓ ఆణిముత్యంగా నిలిచినప్పటికీ ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలుగు సినిమా ఇండస్ట్రీ ఖ్యాతిని ఇంతగా పెంచడానికి మూలకారకుడు ఎవరు అంటే ఏఎన్ఆర్ గారని చెప్తారు అందరూ సినిమా రంగానికి చెందినవాడు. దానికి గల కారణం మన తెలుగు రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఆయన ముందు చూపుతో స్టార్ట్ చేసిన అన్నపూర్ణ స్టూడియోస్. అప్పట్లో తెలుగు సినిమాలన్నీ చెన్నైలోనే షూటింగ్ జరుగుతున్న నేపథ్యంలోనే తెలుగు వాళ్ళవైన మనకి మన సొంత ఊర్లో ఎందుకు ఒక సినిమా స్టూడియోస్ ఉండకూడదు, ఎందుకు మన సినిమాలని మనమే ఎందుకు నిర్మించుకోకూడదు అన్న ఆలోచనతో ఆయన స్టార్ట్ చేసిందే అన్నపూర్ణ స్టూడియోస్. అలా స్టార్ట్ చేసిన అన్నపూర్ణ స్టూడియోస్ ఇప్పుడు కొన్ని తరాలుగా సక్సెస్ఫుల్గా సినిమాలను నిర్మించడం మాత్రమే కాదు, ఎన్నో కొన్ని వందల మందికి జీవనోపాధిని కూడా కల్పిస్తూ ఉంది. మరి ఆయన ఎప్పుడైతే అన్నపూర్ణ స్టూడియో స్టార్ట్ చేశారో ఆ మొదటి రోజు సంక్రాంతి రోజు అవ్వడంతో సంక్రాంతి పండుగ రోజే ఆయన నిర్ణయించుకున్నారట. ఇలా ప్రతి సంవత్సరం ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళందరితో కలిసి సెలబ్రేట్ చేసుకోవాలని. ఇక అప్పట్లో ఆయన ఆయన భార్య అయిన అన్నపూర్ణతో కలిసి సంక్రాంతి పండుగ సెలబ్రేషన్స్ అందరితో కలిసి టిఫిన్లు చేయడం, భోజనం చేయడం, అలా పండగ సెలబ్రేషన్స్ని ప్రారంభిస్తే అప్పటి నుంచి నేటి వరకు ఆయన తదనంతరం కూడా నాగార్జున గారు మరియు ఇతర కుటుంబ సభ్యులు అదే పద్ధతిని కొనసాగిస్తూ ఉన్నారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే నాగార్జున గారు కూడా ఎన్నో సందర్భాల్లో ఎమోషనల్గా మాట్లాడుతూ అన్నపూర్ణ స్టూడియోస్లో పనిచేసే వాళ్ళందరినీ మేము స్టాఫ్ అని అనుకోమని, వాళ్ళందరూ మా కుటుంబ సభ్యులే అని, నిజానికి అన్నపూర్ణ స్టూడియోస్లో పనిచేసే ప్రతి ఒక్కరూ మేము వాళ్ళని బాగా చూసుకుంటాము అని అంటారు. కానీ వాళ్ళందరికీ మేము ఎప్పుడూ జీవితాంతం రుణపడి ఉంటాము, ఎందుకంటే వాళ్ళే మమ్మల్ని అంత బాగా చూసుకుంటారు అంటూ ఏళ్లుగా పనిచేస్తున్న తన ఎంప్లాయీస్ గురించి ఎంతో ఎమోషనల్ అయ్యారు. మరి ఇది ఇలా ఉంటే నాగేశ్వరరావు గారు మొట్టమొదటిసారిగా అన్నపూర్ణ స్టూడియోస్ని ప్రారంభించిన మొదటి రోజు నుండి చివరి రోజు వరకు ఒక సీనియర్ మోస్ట్ ఎంప్లాయీ ఇంకా ఉద్యోగం చేస్తూనే ఉన్నాడట. ఆయనకి నాగేశ్వరరావు గారికి ఎంతో మంచి అనుబంధం ఉండేదట. నాగేశ్వరరావు గారే ఆయనకి అకౌంటెంట్గా ఉద్యోగం ఇవ్వడం జరిగింది. ఇక ఆయన పేరే రామాచారి అట. అలా ఆయన నాగేశ్వరరావు గారితో కలిసి పనిచేస్తూ ఆయన తదనంతరం నేటికి అన్నపూర్ణ స్టూడియోస్లో సీనియర్ అకౌంటెంట్గా పనిచేస్తున్నాడట.
వయసు ఎనభై మూడేళ్లు. అలా అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపు యాభై ఏళ్లకి పైగా అన్నపూర్ణ స్టూడియోస్లోనే సీనియర్ అకౌంటెంట్గా పనిచేస్తున్న అతన్ని చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యారని, పైగా అతనితో నాగేశ్వరరావు గారి కుటుంబానికి, నాగార్జున గారికి, అమలా గారికి ఇలా ప్రతి ఒక్కరికి మంచి అనుబంధం కూడా ఉందట. పైగా నాగార్జున గారే ఇతడితో ఎంతటి అనుబంధం ఉంది అంటే ఆయనకి ఇనపెట్ట తాళాలు ఇచ్చినా మేము కంగారు పడాల్సిన అవసరం లేదు, అంత నమ్మకమైన వ్యక్తి, నిజానికి ఆయన మా ఎంప్లాయ్ కాదు, మా కుటుంబంలో ఒకరు అంటూ నాగార్జున గారు ఆ సీనియర్ మోస్ట్ వ్యక్తి గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఇంకా ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటో తెలిస్తే నోరలో పెడతారు. పైగా తన దగ్గర దాదాపుగా యాభై ఏళ్లకు పైగా పనిచేస్తున్న ఈ సీనియర్ మోస్ట్ వ్యక్తిని నాగార్జున గారు దగ్గర ఉండి గౌరవ సత్కారాలు చేయడం మాత్రమే కాదటండి, ఇతడికి ఇల్లు కట్టుకోవడానికి ఆర్థికంగా సహాయం కూడా చేశారట. అలా నాగార్జున గారు తన దగ్గరే నమ్మకంగా పనిచేస్తున్న ఆ సీనియర్ మోస్ట్ ఎంప్లాయీని గౌరవించడం, పైగా అతనికి తానే దగ్గరుండి ఇల్లు కూడా కట్టించడం జరిగింది. అలా తన దగ్గర పనిచేస్తున్న అన్నపూర్ణ స్టూడియోస్లోని ఉద్యోగస్తులందరినీ నాగార్జున గారు ఎంతో జాగ్రత్తగా ఎంతో దగ్గరుండి చూసుకుంటారట. వీలు కుదిరినప్పుడు అక్కడ పనిచేస్తున్న వాళ్ళందరితో మాట్లాడడం, వాళ్ళ బాగోగులు, వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు, వాళ్ళ జీవితంలో ఎదుర్కొంటున్న కష్టాల గురించి తెలుసుకోవడం మాత్రమే కాదు, ఆయన వంతుగా వాళ్ళకి చేతనైన సహాయం చేయడం మాత్రమే కాదు, వాళ్ళు అన్ని విధాలుగా ఆనందంగా సంతోషంగా ఉండే విధంగా కూడా నాగార్జున గారు ప్రత్యేకంగా చూసుకుంటూ ఉంటారట. పైగా ఈ విషయం గురించి అమలా గారే ఒకానొక సందర్భంలో మాట్లాడడం కూడా జరిగింది. అలా అన్నపూర్ణ స్టూడియోస్లో పనిచేసే ఉద్యోగస్తులు అందరూ వాళ్ళు కేవలం ఎంప్లాయీస్ మాత్రమే కాదని, వాళ్ళు మా కుటుంబ సభ్యులని, అలా ఏళ్ళు తరబడి మా మీద నమ్మకంతో మాతో పాటు కలిసి పనిచేస్తున్నారు కాబట్టే ఈరోజు అన్నపూర్ణ స్టూడియోస్ ఇంకా ఇంత గట్టిగా నిలబడగలిగింది అంటూ నాగార్జున గారు సంక్రాంతి పండగ రోజున ఆ సీనియర్ మోస్ట్ ఎంప్లాయ్ అయిన కృష్ణమాచారి గురించి మాట్లాడడం మాత్రమే కాదు, అందరి ముందు ఆయనకి పట్టు సాలువా కప్పి గౌరవ సత్కారాలు కూడా చేయడం జరిగింది. అదండి మరి అక్కినేని వారి కుటుంబంలో సంక్రాంతి పండుగ సెలబ్రేషన్స్ ఎప్పుడూ స్పెషల్గానే ఉంటాయి. మరి ఈసారి మాత్రం ఇంకా కాస్తంత ప్రత్యేకంగా ఉండే విధంగా తననే నమ్ముకొని ఏళ్ళు తరబడి పనిచేస్తున్న తన తండ్రితో ఉండి ఇప్పుడు నేటికి తనతో పాటు కలిసి పనిచేస్తున్న ఆ సీనియర్ మోస్ట్ ఎంప్లాయీ గురించి మాట్లాడుతూ నాగార్జున గారు ఎమోషనల్ అయిన వైనమే నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.